శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. మడి కట్టుకోవడం ఆ అర్థమేంటి తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో మాత్రమే ఉన్న ఒక పరమ పవిత్ర ఆచారం మడి కట్టుకోవటం. అదేమిటో తెలియక అది ఒక ఛాందస్త ఆచారమని ఆడిపోసుకునేవారు మనలో లేకపోలేదు. కానీ అది ఒక ఆరోగ్యవంతమైన శుచి శుభ్రతలకు సంబంధించిన ఆచారమే కానీ చాదస్తం ఎంతమాత్రం కాదు. మన ఆచారాలు మనం పాటించాలి, వాటిని వదిలివేయరాదు. మన ఆచారాలను వదిలి చేసే ఏ ఆరాధనలు మనకు ఫలించవు. ఆచారహీనం నపునంతి వేదాహ అని ఆర్షవాక్యం. ఆచారహీనుణ్ణి వేదములు కూడా పవిత్రుణ్ణి చేయలేవు అని దానర్థం. అందుకే అందరం మన సనాతన సాంప్రదాయాలను పాటిద్దాం. ఒకసారి ఇది సమగ్రంగా చదవండి. మడి కట్టుకోవటం అంటే ఏమిటో ఒక్కసారి తెలుసుకుందాం. మనలో చాలామంది పెద్దవారికి ఈ విషయాలు తెలిసే ఉండవచ్చు. కానీ ఇది ఇప్పటి ఆధునిక పోకడలలో కొట్టుకుపోతున్న నవ యువత కోసం ఈ వివరణ. మడి అంటే ఏమిటి? మడి అంటే శారీరక శౌచం, ధర్మదేవతకు సత్యము, శౌచము, తపస్సు, దయ అనునవి నాలుగు నాలుగు పాదములు. శౌచము లేక శుభ్రత అనున్నది శారీరకము, మానసికము అని రెండు విధములు. శారీరక శౌచము లేకుండా గృహస్థునకు మానసిక శౌచము కలుగదు. సర్వసంగ పరిత్యాగులకు మాత్రం ఇది వర్తించదు. కనుక నిత్య జీవనంలో మానసికంగా శౌచము కలుగవలెనన్న ముందు అన్ని వర్ణాల వారు ఈ మడిని పాటించి తీరాలి. నేడు అనేక మందికి అసలు మడి ఎలా కట్టుకోవాలి అన్నదే తెలియదు. కనుక కొద్దిగా తెలిపే ప్రయత్నం చేస్తున్నాం. మడి ఎలా కట్టుకోవాలి? రేపు మడికి కట్టుకోవాలనుకున్న పంచ లేక చీరలను ఈరోజు ఉదయం పూటే ఆరవేయాలి, లేదా ఏ రోజుకు ఆ రోజు ఆరవేసినది ఉత్తమం. ఉతికి జాడించి తరువాత మనము స్నానం చేసి తడిబట్టతో శుభ్రమైన బావి లేక మోటారు నీటితో మరలా తడిపి పిండి దండెముల మీద ఇంటిలో కానీ లేక ఆరు బయట కానీ ఎవరూ తాకకుండా ఆరవేయవలెను. ఒకవేళ చిన్నపిల్లలు తెలియని వారు ఆ గదిలోకి గదిలోకి వచ్చినా ఎవరూ ముట్టుకోకుండా ఉండటానికి ఇప్పటికీ కొన్ని ఇళ్ల లోపల అందనంత ఎత్తులో ఒక గోడకు దండెము వంటి కర్రలు వ్రేలాడుతూ ఉంటాయి. వాటిపై కర్రతో ఈ బట్టలు ఆరవేస్తారు.
మరునాడు ఉదయాన్నే మరలా స్నానం చేసి తడిగుడ్డలుతో వచ్చి ఆరిన మడిబట్టలను తెచ్చుకొని గోచిపోసి కట్టుకోవలెను. మడి కట్టుకున్న తరువాత ఇక ఎలాంటి మైల వస్తువులను తాకకూడదు. తాకితే మరలా స్నానం చేసి మరలా వేరే మడిబట్ట కట్టుకొని వంట లేక పూజ చేయవలెను. మడితోనే సంధ్యావందనము, నిత్య అనుష్ఠానములు, పూజ మొదలైనవి చేసి భగవంతునికి నైవేద్యము పెట్టి ఆ మడితోనే భోజనం చేయాలి. ఆ తరువాత మడి వదిలి మైల తాకుతారు. ఇది ఉత్తమమైన మడి. శ్రాద్ధాది క్రతువులకు తడిబట్టతోనే వంట చేయాలి. చనిపోయినప్పుడు చేసే కర్మకాండలు తడిబట్టతోనే మాత్రమే చేయాలి. కానీ పూజాదికాలకు తడిపి ఆరవేసిన బట్ట మాత్రమే మడి నీళ్లలో మడి నీళ్ళోడుతున్న తడిబట్ట పనికిరాదు. మడిబట్ట లేనప్పుడు ధావళి కట్టుకోవచ్చు, లేదా పట్టుబట్ట కట్టుకోవడం మూడో పద్ధతి. పట్టుబట్టతో కానీ ధావళితో కానీ భోజనం చేయకూడదు. ధావళితో అస్సలు పనికిరాదు. ఒకవేళ చేస్తే పట్టుబట్టతో మరలా తడిపి మడిగా ఆరవేసి కట్టుకోవలెను. పట్టుబట్టను కట్టుకొని వంట వండి నైవేద్యం అయిన తరువాత మరలా జాగ్రత్తగా ఎవ్వరూ తాకకుండా పెట్టుకొని మరలా ప్రక్కరోజు వాడుకోవచ్చు. అయితే ప్రతి అమావాస్యకు తడిపి ఆరవేయవలేను. లేకపోతే పట్టుగుడ్డలు మడికి పనికిరావు. ధావళి కట్టుకొని పూజించడం పట్టుబట్ట కంటే శ్రేష్టం. పట్టుబట్టలో కొంత దోషము ఉన్నది, అదే జీవహింస. కావున కొంతమంది దానిని త్యజిస్తారు. కావున శ్రేష్టము నూలుగుడ్డ, ద్వితీయ పక్షము ధావళి. అది కూడా కుదరనిచో స్వచ్ఛమైన పట్టు వస్త్రం. మగవాళ్ళు పంచెను లుంగీలాగా కట్టుకొని కానీ ఆడవాళ్ళు చీరను పావడాతో కానీ కట్టుకొని దైవకార్యములు చేయకూడదు. జ్ఞా కారణం జననేంద్రియములు ఆచ్ఛాదనం లేకుండా ఉండకూడదు. కావున మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ గోచి పోసి మాత్రమే పంచ లేక చీర కట్టుకోవలేను. పంచ లేక చీర మాత్రమే ఎందుకు కట్టవలేను అంటే ఏకవస్త్రంతో కూడిన దానిని మాత్రమే ధరించాలి. కత్తరించినవి, ముక్కలు చేసి కలిపి కుట్టినవి వైదిక క్రతువులలో పనికిరావు. మడితో పచ్చళ్ళు, మడితో వడియాలు, మడితో పాలు, పెరుగు, నెయ్యి ఉంచడం అనేది పూర్వపు ఆచారం. ఇవన్నీ చాలా వరకు నేడు పోయినాయి. కానీ నేటి తరం యువతీ యువకులలో పరమేశ్వరుని అనుగ్రహం చేత కొద్ది కొద్దిగా మన సనాతన సాంప్రదాయ పద్ధతులపై ఆసక్తి పెరుగుతున్నది. ఆసక్తి కలిగిన వారు నిర్లిప్తత పారద్రోలి క్రమక్రమం మార్పుకు సిద్ధపడాలి. మరలా ఆచరణలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. అందరము మనము ఆచరించి అందరికీ చూపించి ఆదర్శం అవ్వాలి. మనల్ని మనం కాపాడుకోవాలి. ఒక్కసారి మడికట్టి చూడండి, దానిలోని ఆనందం, స్వచ్ఛత, పరిశుభ్రత, దైవత్వం అనుభవంలోకి వస్తాయి. నేటికీ కొంతమంది ఎంత కష్టం వచ్చినా మడిలేని ఇంట భుజించరు, బయటికి బయటి వస్తువులు స్వీకరించరు. ఆదర్శంగా నిలుస్తున్న అటువంటి వారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తాం. సర్వం శ్రీకృష్ణ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.